హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాటీరు. మళ్ళీ ఈ రోజు మీ ముందుకు వచ్చా. ఆఫర్, ఆఫర్, ఆఫర్. పదకొండు మోడలు షెవర్లే ఆప్ట్రా డీజిల్ బండి, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్. ఇటువంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ దొరకదు. ఎంత రేట్ అంటారా? సెవెంటీ ఫైవ్, సెవెంటీ ఫైవ్, డెబ్బై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్. నాలుగు నాలుగు alloy wheels, A C system, central lock, remote. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ సూపర్గా ఉందండి. మరి మరి పది ఇరవై వేల రూపాయలు ఖర్చు కూడా ఉంటుంది. వైరింగ్ ప్రాబ్లం ఉంది. మరి ఎంత అంటారా? సెవెంటీ ఫైవ్, సెవెంటీ ఫైవ్, డెబ్బై ఐదు వేలకి ఇంత పెద్ద వెహికల్ పదకొండు మోడల్ ఇస్తానండి. ఇమ్మీడియట్లీ నేమ్ టీఓ కూడా అవుతుంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లక్ష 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 రూపాయలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. ఇటువంటి వెహికల్ మరి బంపర్ ఆఫర్తో వదులుతాను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. వన్ ఫిఫ్టీ, వన్ ఫిఫ్టీ, లక్ష యాభై వేలకి పోలో కూడా వదులుతానండి. ఇరవై ముప్పై వేలు ఖర్చు కూడా ఉంది. లైక్ చేసి, షేర్ చేసి, seventy five, seventy five, seventy five. మన వీడియోలు చూసే అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.